హాయ్ అండి, నమస్తే. నేను దొండకాయ పచ్చడి చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. అందుకే కొంచెం దొండకాయలు ఉంటే తీసుకున్నాను. తర్వాత టమాటాలు, పల్లీలు, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా బాండి పెట్టేసుకుని పల్లీలను వేయించేసుకుందాం ఫస్ట్. ఇది రోటు పచ్చడి అండి. మనం రోట్లో రుబ్బుకోవచ్చు, మిక్సీ చిన్న జార్లో కూడా వేసుకోవచ్చు. నూనె కాగలేదు, కాగుతుండగానే వేసేసాను. చూడండి, కొంచెం అంటే కొంచెం ఒక స్పూన్ అనుకోండి, అట్లా తీసుకున్నాను. ఇది వేగిన వెంటనే ఇప్పుడు ఇవన్నీ వేసేద్దామండి. పచ్చిమిర్చి, టమాటా, నాలుగే నాలుగు ఎండుమిరపకాయలు కూడా తీసుకుని టేస్ట్ కోసము. ఫస్ట్ ఎప్పుడైనా మన రోటి పచ్చడిలో కొంచెం మెంతులు వేసుకోవాలండి. మెంతులు చాలా బాగుంటాయి టేస్ట్ అనమాట. అందరూ చేదు అనుకుంటారు కానీ చేదు కాదు. తర్వాత వెంటనే పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాక కొంచెం వేగుతుండగానే మనం దీనిలో దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు టైం పడుతుంది మనకు ఫ్రై అవ్వడానికి కొంచెం. ఇవి లైట్గా ఫ్రై అవుతుండగానే దీనిలో మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. దీనిలోనే కొంచెం పసుపు, ఉప్పు, కరివేపాకు కూడా వేసుకుని మూత పెట్టేసుకోవచ్చండి. కొంచెం మగ్గుతుంది తొందరగా. కరివేపాకు కూడా ఇందులో వేయించేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. చింతపండు నానబెట్టి తీసుకోవచ్చు, లేదా పచ్చి మామూలు ఎండిపోయిన చింతపండు కూడా ఇందులో వేస్తే ఆ వేడికి మెత్తబడుతుందండి. నేను నానబెట్టిన చింతపండు ఉందని కొంచెం వేసాను. ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం టేస్ట్ కోసం అంతే. చూడండి, దగ్గరకు వచ్చింది, మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లో తీసుకుని చల్లారనిచ్చేద్దాం. ఇప్పుడు ఫస్ట్ ముందుగా మనం పల్లీల్ని వేసుకుని మిక్సీ చేసుకుందాము. ఇదిగోండి, వీటిని మనం కొంచెం పౌడర్లా చేసేసుకుందాం, లేకపోతే అవి అలా ఉండిపోతాయి అన్నమాట. ఇవి చల్లారిన వెంటనే ఇది కూడా వేసేసుకుందామండి. దీనిలోనే కొంచెం కొత్తిమీర, బెల్లము, ఆల్రెడీ మనం ఉప్పు పసుపు వేసాం కాబట్టి కొంచెం టేస్ట్ కోసం కొంచెం బెల్లం వేస్తున్నానండి, ఎక్కువ కాదు. మిక్సీ తిప్పేసిన తర్వాత చూడండి ఎట్లా ఉందో. దీనికి మనం పోపు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోయినా బాగానే ఉంటుంది, మన ఇష్టం అనమాట. పెట్టుకున్నా ఓకే, పెట్టుకోకపోయినా ఒకటి, ఎందుకంటే అన్నీ ఫ్రై చేసాం కాబట్టి. నేనైతే కొంచెం పోపు పెడుతున్నానండి.
బాగుంటుందని. మామూలుగా శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసేసి కొంచెం వేయిస్తున్నాను. దీనిలో కొంచెం ఇంగు కూడా వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు, ఇంగువ, ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, పోపు అయిపోయింది. దీన్ని మనము పచ్చడిలో వేసేసుకుందాం. వేడి మీద వేసుకోవచ్చు, ఏమవుదండి, రోటి పచ్చడి కాబట్టి బాగుంటుంది. అయిపోయింది, దొండకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.